మనస్సు నియంత్రణ ధ్యానం. మనస్సు నియంత్రణ ధ్యానం అనేది మనస్సును శాంతింపజేసి దానిని నియంత్రించడానికి సహాయపడే ఒక ఆధ్యాత్మిక అభ్యాసం. ఇది భారతదేశంలో శతాబ్దాలుగా అభ్యసించబడుతోంది మరియు అనేక రకాలుగా ఉంటుంది. కొన్ని ప్రసిద్ధమైన మనస్సు నియంత్రణ ధ్యాన పద్ధతులు. ప్రాణాయామం. ఈ పద్ధతిలో ఊపిరి పీల్చుకోవడం మరియు విడుదల చేయడం ద్వారా శరీరం మరియు మనస్సును శాంతింపజేస్తారు. ధ్యానం. ఈ పద్ధతిలో మనస్సును ఒకే ఒక ఆలోచన లేదా వస్తువుపై కేంద్రీకరించడం ద్వారా దానిని నియంత్రిస్తారు. మంత్రోచ్చారణ. ఈ పద్ధతిలో నిర్దిష్టమైన మంత్రాలను జపించడం ద్వారా మనస్సును శాంతింపజేస్తారు. మనస్సు నియంత్రణ ధ్యానం యొక్క ప్రయోజనాలు: ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించడం, మెరుగైన నిద్ర, మెరుగైన దృష్టి మరియు ఏకాగ్రత, మెరుగైన సృజనాత్మకత, సానుకూల ఆలోచనలు మరియు భావోద్వేగాలను పెంపొందించడం. మనస్సు నియంత్రణ ధ్యానం ఎలా చేయాలి? 1. శాంతమైన ప్రదేశం ఎంచుకోండి. ఇది మీ ఇంట్లో లేదా బయట ఉండవచ్చు. 2. సౌకర్యవంతమైన స్థితిలో కూర్చోండి. మీ వెన్నుముక నిటారుగా ఉండేలా చూసుకోండి. 3. మీ శ్వాసను గమనించండి. మీ ఊపిరి పీల్చుకోవడం మరియు విడుదల చేయడంపై దృష్టి పెట్టండి. 4. మీ మనస్సును ఒకే ఒక ఆలోచన లేదా వస్తువుపై కేంద్రీకరించండి. ఉదాహరణకు, మీ శ్వాస, ఒక మంత్రం లేదా మీ ముందున్న మెరుగుదీరుతున్న మెళుకు. 5. మీ మనస్సు పక్కకు తిరిగితే దానిని శాంతంగా తిరిగి దృష్టికి తీసుకురండి. మనస్సు నియంత్రణ ధ్యానం అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఇది మీ మనస్సును నియంత్రించడానికి మరియు శాంతి మరియు సంతోషాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. స్టోయిక్ తత్వశాస్త్రం. స్టోయిక్ తత్వశాస్త్రం అనేది ప్రకృతి మరియు విధిని అంగీకరించడం ద్వారా సంతోషాన్ని కనుగొనడంపై దృష్టి సారించే ఒక పాత గ్రీకు మరియు రోమన్ తత్వశాస్త్రం. స్టోయిక్లు మనం నియంత్రించలేని విషయాల గురించి ఆందోళన చెందకూడదని నమ్ముతారు, కానీ మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టాలి. స్టోయిక్ తత్వశాస్త్రం యొక్క కొన్ని ప్రధాన సూత్రాలు. విధిని అంగీకరించండి. మనం నియంత్రించలేని విషయాలను అంగీకరించడం నేర్చుకోవాలి. మనం నియంత్రించగలిగే వాటిపై దృష్టి పెట్టండి. మనం మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు చర్యలను నియంత్రించగలము. గుణాలపై దృష్టి పెట్టండి. మనం మన పరిస్థితులపై కాకుండా మన పాత్రపై దృష్టి పెట్టాలి. సద్గుణాలు అభ్యసించండి. సద్గుణాలు, ఉదాహరణకు ధైర్యం, న్యాయం మరియు తెలివితేటలు, సంతోషానికి మార్గం. ప్రస్తుతానికి దృష్టి పెట్టండి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా లేదా గతం గురించి చింతించకుండా ప్రస్తుతానికి దృష్టి పెట్టండి. స్టోయిక్ తత్వశాస్త్రం అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఇది మీ జీవితాన్ని మెరుగుపరచడానికి మరియు సంతోషాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. మనస్సు నియంత్రణ ధ్యానం మరియు స్టోయిక్ తత్వశాస్త్రం రెండూ మనస్సును శాంతింపజేయడానికి మరియు సంతోషాన్ని కనుగొనడానికి సహాయపడే శక్తివంతమైన సాధనాలు. అవి ఒకదానికొకటి పూరకంగా ఉంటాయి మరియు మీ జీవితాన్ని మెరుగుపరచడానికి కలిసి ఉపయోగించవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.